న్యూయార్క్లో కొత్తగా ఎన్నికైనటువంటి జోహ్రాన్ మమ్దాని, ఈ జోహ్రాన్ మమ్దాని గనక ఒకవేళ న్యూయార్క్కి మేయర్ అయితే మేము న్యూయార్క్ని వదిలి ఫ్లోరిడాకి కానీ లేదా ఇతర నగరాలకు కానీ వెళ్ళిపోతాము అని ఆ ఎన్నికల సమయంలోనే, అంటే ఈ ప్రచారం జరుగుతున్నటువంటి సమయంలోనే చాలా మంది ధనవంతులు సవాల్ చేశారు. ఎందుకు సవాల్ చేశారంటే, ఈ మమ్దాని ఏం చేశాడంటే, సేమ్ మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మిగతా రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాల్లోనూ ఏ విధంగా అయితే ఫ్రీ పథకాలు ప్రవేశపెడతారో అదే విధంగా న్యూయార్క్లో కూడా ఫ్రీ పథకాలు, అంటే బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి వారికి ఈ ఉచిత ప్రయాణం, అలాగే సంపన్నుల దగ్గర పన్నులు వసూలు చేసి దాన్ని పేదవారికి ఇస్తానని చెప్పడం, దీని నుంచి చాలా మంది భయపడిపోయారు. అంటే సంపన్నులందరూ కూడా ఇప్పుడు భయపడిపోవడానికి ప్రధాన కారణం ఇదే. ఈ ప్రధాన కారణం వల్ల చాలా మంది సంపన్నులు భయపడినట్లుగాని ఇప్పుడు మమ్దామి ఇక్కడ మేయర్ అయ్యాడు. ఈ మేయర్ అవడంతో వీళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వెళ్ళిపోదామని చూస్తున్నారు. 2.5 లక్షల డాలర్లకి మించినటువంటి సంపన్నులందరూ ఇంచుమించు న్యూయార్క్ లో 7 లక్షల నుంచి 10 లక్షల మంది ఉన్నారు. అలాగే మమ్దామి గనక మేయర్ అయితే బయటికి వెళ్ళిపోవడానికి 30 లక్షల మంది అనుకూలంగా ఉన్నారు. అంటే బయటికి వెళ్ళిపోవడానికి వీళ్ళందరూ కూడా ప్రయత్నాలు చేస్తున్నారని ఒక సర్వేలో తేలింది. మొత్తానికి న్యూయార్క్ అంటేనే చాలా పెద్ద సిటీ, చాలా మంచి రాష్ట్రం. 2.36 ట్రిలియన్ డాలర్లు ఒక దేశ జీడిపితో సమానమైనటువంటి జీడిపి అది. అంత మంచి రాష్ట్రం, అంత బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రం. న్యూయార్క్ బడ్జెట్ కూడా 250 బిలియన్ డాలర్లు, జీడిపి 2.3 ట్రిలియన్ డాలర్లు, బడ్జెట్ 250 బిలియన్ డాలర్లు. అయినా ఇంకా సరిపోలేదంట, ఆ బడ్జెట్ లో ఇంకా పేదరికి ఎక్కువ ఇస్తాము అని మమ్దామి చెప్పాడు. దానికి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సంపన్నులందరూ భయపడిపోతున్నారు. అయితే 30 నుంచి 40 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకులు మాత్రం ఇతనికి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ 40 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వారు సంపన్నులందరూ కూడా బయటికి వెళ్ళిపోవడానికి చూస్తున్నారు. చాలా మంది ఇప్పటికే కొన్ని ఆస్తులు కూడా అమ్ముకున్నారు. ఎందుకు ఇక్కడ పన్నులు విపరీతంగా, అంటే ఇప్పటికే పన్నులు ఎక్కువ అమెరికాలో, ఆ పన్నులకి అదనంగా పన్నులు వసూలు చేస్తానని చెప్పాడు. ఇప్పుడు గెలిచాడు కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బు అంతా తీసుకుంటాడు. ఈ 4 సంవత్సరాల మేయర్గా మా డబ్బు మొత్తం లాగేసుకొని పేదలకు పంచుతారనే ఉద్దేశంతో వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు న్యూయార్క్ లో ఉంది. అదే విషయాన్ని ఇప్పుడు ట్రంప్ చెబుతున్నాడు. మమ్దామి వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు ఫ్లోరిడా వెళ్ళిపోవడం తప్ప మరొక మార్గం లేదు సంపన్నులకి. ఇప్పుడు ఇక్కడ ఈ కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నటువంటి వారు దేశాన్ని ఏ విధంగా నాశనం చేస్తారో మీరే చూడండి, మీరు గెలిపించుకున్నారు కదా అనుభవించండి అన్న విధంగా ట్రంప్ చెబుతున్నాడు. వాస్తవానికి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే మన దేశానికి అమెరికాకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అక్కడ ప్రతిదీ కూడా పన్నులే. ఈరోజు ఆ దేశం ఎందుకు అంత అభివృద్ధి చెందిందంటే ఎక్కువ పన్నులు కడతారు. అంతెందుకు మన వాళ్ళు కూడా వెళ్ళి కష్టపడి సంపాదించి అక్కడ పన్నులు కడతారు. ఆ పన్నుల్లో ఇంచుమించు 30 నుంచి 40% పన్నులకే పోతాయి. 60%లో వాళ్ళు తినాలి, ఉండాలి, మిగిలితే ఏదైనా ఉంటే భారతదేశానికి పంపించాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ మమ్దామి మేయర్ అవడంతో అందరూ భయపడిపోతున్నారు.